ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొన్ని నియోజకవర్గాల్లో జగన్ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల వ్యవహారం కొత్త సమస్యలను తెచ్చిపెడుతున్నాయి. ఇందులో భాగంగా కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నేతలు కండవలు మార్చేశారు. తాజాగా చిలకలూరిపేట నియోజకవర్గంలో వైసీపీలో పెద్ద దుమారమే రేగింది. ఈ క్రమంలో విడదల రజనిపై సొంత పార్టీ నేత సంచలన వ్యాఖ్యలు చేశారు. అవును, ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైసీపీలో సరికొత్త సమస్యలు తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా జగన్ కేబినెట్లో మంత్రిగా ఉన్న విడదల రజనిపై సొంత పార్టీ నేత mallela rajesh naidu సంచలన ఆరోపణలు చేశారు. తనకు టికెట్ ఇప్పిస్తానని చెప్పి 6.5 కోట్లు తన వద్ద నుంచి తీసుకున్నారని ఆరోపించారు. పైగా ఈ వ్యవహారంలో సజ్జల రామకృష్ణారెడ్డి పంచాయతీ చేశారని చెప్పడంతో ఈ వ్యవహారం మరింత వైరల్గా మారింది. చిలకలూరిపేట సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి vidadala rajini అక్కడి నుంచి గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జ్గా మార్చారు జగన్. అదే రోజు చిలకలూరిపేట ఇన్ఛార్జ్గా మల్లెల రాజేష్ నాయుడును నియమించారు. ఈ అభ్యర్థిత్వాన్ని రజని కూడా సమర్థించారు. కట్ చేస్తే తాజాగా చిలకలూరిపేట ఇన్ఛార్జిగా మల్లెల రాజేష్ను మార్చి ఆయన స్థానంలో గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడిని బరిలోకి దించింది వైసీపీ. ఇదే విషయాన్ని రాజేష్ నాయుడికి వైసీపీ అధిష్టానం క్లియర్గా చెప్పిందని అంటున్నారు. తనను జగన్ వద్దకు తీసుకెళ్లిన రజని సీట్ ఇప్పించేందుకు 6.5 కోట్లు వసూలు చేశారని తెలిపారు. ఇప్పుడు ఆ సీటు తనకు లేకుండా పోవడంతో తన డబ్బులు తిరిగి తనకు ఇప్పించాలని అడిగితే పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వద్ద పంచాయతీ పెట్టగా రజని నుంచి తనకు 3.5 కోట్లు ఇప్పించారని రాజేష్ నాయుడు తెలిపారు. ఇదే సమయంలో తనను మార్చాలనుకుంటే ఆ స్థానంలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్కు సీట్ ఇవ్వాలని, అతనికి టికెట్ ఇస్తే 20 కోట్లు ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఎక్కడో గుంటూరు నుంచి మనోహర్ని పేటకు తెస్తే అతని గెలుపు కోసం పనిచేసేందుకు సిద్ధంగా లేమన్నారు. దీంతో పేట వైసీపీలో కొత్త రచ్చ తెరపైకి వచ్చింది. రాజేష్ నాయుడు లేవనెత్తిన అంశాలపై హైకమాండ్ ఎలా రియాక్ట్ అవుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఈ 6.5 కోట్ల విషయంపై మంత్రి vidadala rajini వర్షన్ ఎలా ఉండబోతుందనేది సర్వంత్ర ఉత్కంఠ నెలకొంది.